Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బోటి కర్రీ స్మెల్ రాకుండా రుచిగా ఎలా వండాలో చూద్దాం. నేను ఇక్కడ అరకిలో బోటి తీసుకొని బాగా క్లీన్ చేసుకుని పసుపు, ఉప్పు, నీళ్లు వేసి పది నిమిషాలు ఉడికించాను. ఇలా ఉడికించడం వల్ల బోటిలో ఏమైనా డస్ట్ ఉంటే క్లీన్ అవుతుంది. ఇప్పుడు చిన్న ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని స్టవ్ పై ఒకసారి కాల్చి చల్లారాక మిక్సీ జార్లో వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో రెండు ఉల్లిపాయలను తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని యాభై గ్రాముల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఉల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉడికించిన బోటి ముక్కలను దీనిలో వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచాలి. మూడు నిమిషాల తర్వాత దీనిలో కొబ్బరి పౌడర్, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత దీనిలో టమాటా ముక్కలు, చిన్న గ్లాస్ వాటర్ వేసి బోటి ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ బోటి కర్రీ చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. బోటి ఉడికిన తర్వాత చివరిలో కొత్తిమీర, పుదీనా వేసుకొని దింపుకుంటే టేస్టీగా ఉండే బోటి కర్రీ తినడానికి రెడీ అయినట్లే.